హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. గత వారం రోజులతో పోలిస్తే ఈ వారం బంగారపు ధరలు భారీగా తగ్గాయని చెప్పొచ్చు. బంగారము అంతర్జాతీయంగా గత వారం 24 క్యారెట్లు 10 గ్రాములు $4,002 వద్ద ఉంటే, ఇప్పుడు ప్రస్తుతం $4,200కు చేరే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సాంకేతిక కారణాల మినహా బంగారము, వెండి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రధానంగా జాతీయ, అంతర్జాతీయ అనిశ్చితుల కారణంగానే బంగారంలో హెచ్చుతగ్గులు మొదలవుతున్నాయి. ఈరోజు 24 క్యారెట్ల బంగారం 1 గ్రామ్ 12,299 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం 11,274 రూపాయలు, 18 క్యారెట్ల బంగారం 1 గ్రామ్ 9,224 రూపాయలు, 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 1,22,990 రూపాయలు, 22 క్యారెట్లు 10 గ్రాములు 1,12,740 రూపాయలు. ఇక కేజీ వెండి ధరకు వస్తే 1,65,900 రూపాయల దగ్గర కొనసాగుతుంది. ఈ ధరలు Hyderabad, Vijayawada, Visakhapatnam. GST, making charges అదనంగా ఉంటాయి. ట్రస్టెడ్ జ్యువెలరీ షాపుల్లోనే బంగారం కొనుగోలు చేయండి. ప్రతిరోజు లైవ్ అప్డేట్ మిస్ అవ్వకుండా తప్పకుండా మన ఛానల్ని కన్సిడర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.